హలో, welcome అండి Uma Harsha Vizag వ్లాగ్కి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని నేను అనుకుంటున్నానండి. సో ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. చూసారా అండి, మా అత్తగారు ఎంత బాగా మెట్లకి బుట్టవి పెట్టి ముందుగానే అలంకరించి ఉంచారు. సో ఏంటనుకుంటున్నారా, మా అత్తగారి ఇంటికే వచ్చి మేము కార్తీక పౌర్ణమి చేసుకుంటామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ ఏదైతే ఉందో ఇది గుమ్మం అండి. గుమ్మం ముందు మేము ఇలా ఉయ్యాలు పెట్టేసి ఉంచాము. సో చాలా వరకు ఇక్కడే కూర్చొని అందరూ మాట్లాడుకుంటూ ఉంటాము. అక్కడ మనీ ప్లాంట్, తులసి మొక్క అన్నీ అలా ఉంటాయండి. చూసారా గుమ్మం ఎంత బాగా డెకరేషన్ చేశారో మా అత్తగారు. అలా కాస్త లోపలికి వచ్చేస్తే మా అత్తగారు చూడండి అలాగా పెసలు బూరెలు అనేది ఉండలు చుట్టేశారండి. సో ఆవిడకి మోకాలు నొప్పి కాబట్టి అలా కింద కూర్చున్నారండి. సో చూసేద్దామండి ఎంత బాగా బూరెలు వచ్చి అది కూడా చూపించేస్తాను. మా చిట్టి బంగారు తల్లి మీకు హాయ్ చెప్తుందండి చిట్టి చిట్టి వేళ్లతోని. సో అలా ముందుకు వచ్చేసినట్లయితే ఇగోండి మా అత్తగారు ముందుగానే అన్నీ సిద్ధం చేసి ఉంచేశారండి. అంటే ఆ కేదార్నాథ స్వామి వ్రతానికి కావాల్సిన సామాన్లు, పూజా సామాగ్రిలన్నీ ఏది మర్చిపోకుండా మొత్తం అంతా డైనింగ్ టేబుల్లో అలా సిద్ధం చేసి ఉంచేశారండి. సో ఉమా వస్తే, ఉమా వచ్చిన తర్వాత ఇంకా గౌరీదేవి అలంకరణ, అలాగే శివుడు పార్వతి పటం అలంకరణ ఇవన్నీ చేస్తానని ఆవిడ స్ట్రాంగ్ బిలీవ్తో నా మీద నమ్మకంతో మొత్తం అన్ని సిద్ధం చేసి డైనింగ్ టేబుల్లో ఉంచేశారండి. సో ఒక్కొక్కటి చూసారా, నోము దారాలు, అలాగే పూజా సామాగ్రిలు, పువ్వులు, పలహారాలు, అలాగే విధంగా పళ్ళు అన్నీ సిద్ధం చేసి ఉంచారండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఏ విధంగా వ్రతం జరిగిందో చెప్పేస్తానండి. ఇవేంటనుకుంటున్నారా, పత్తిర్లండి. సో ఆ కేదార్నాథ స్వామికి ఎక్కించబోయే మారేడు పత్తిర్లు అంటారు కదా, అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇగో ఇది చూసారండి బ్యాక్గ్రౌండ్ అలంకరణ ఎంత బాగుందండి బాబు. ఎక్కడ ఆర్డర్ చేశారో నాకైతే తెలీదు. ఇంకాస్త ముందుకు వచ్చేస్తే బెడ్రూమ్లో ఏం జరుగుతుందని చూస్తున్నారా, మా మామయ్య గారండి. సో మా వాషింగ్ మిషన్ పాడైపోయింది, మెకానిక్ని తీసుకొచ్చారు. సో ఆ సంగతి ఏంటో ఆయన చూసుకున్నారు. ఇది ఇలా హడావిడిగా ఉంటే అలా వంటగదిలోకి వెళ్ళిపోతే ఇదిగోండి ఈ లోపు మా అత్తగారు గ్యాప్ ఇవ్వకుండా బూర్లు దేవేస్తున్నారండోయ్. అది కూడా దేనికి అనుకుంటున్నారా? సో అందరం మేము ఉపవాసాలు ఉండి ఈ పూజ చేసుకుంటామండి. కార్తీక పౌర్ణమి సంవత్సరానికి ఒకసారి వచ్చే పౌర్ణమికి అమావాస్య కట్లు, పౌర్ణమికి బూర్లు అంటారు కదండి. సో మా అత్తగారు అయితే వేడివేడిగా బూర్లు దేవేస్తున్నారండి ఆ కేదార్నాథ స్వామికి ఈ బూర్లు సమర్పించడానికి. అలా కాస్త ముందుకెళ్ళిపోదామండోయ్. సో ఇదేంటనుకుంటున్నారా, బాల్కనీ అండి. చూడండి ఇదంతా శంఖం పూల మొక్క అండి. సో అలా కాస్త ముందుకు వచ్చేస్తే మీకు మరిన్ని మొక్కలు చూపించేస్తానండి. మా అత్తగారేమో ఇలా బాల్కనీని అలంకరించి ఉంచారండి. ఇదిగోనంత మొక్కలతోని తమలపాకు మొక్క, తులసి మొక్క, అదేవిధంగా ఇదంతా వ్యూ అండి, ఎక్సలెంట్గా ఉంటుందండి. సో మీరు అలా చూసుకున్నట్లయితే ఈ బాల్కనీ నుంచి నైట్ టైం వ్యూ అనేది అద్దిరిపోతుందండి. ఇంకా అలా మొక్కల్లోకి వచ్చేద్దామండి. ఇదిగోండి ఇది నందివర్తనం చెట్టు, దాని పక్కనే కరివేపాకండి. ఆ పక్కనే కనబడుతుంది చూసారండి, అది అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు, కానీ బాస్మతి మొక్క అంటారండి. అది బిర్యానీలో తాలింపు పెట్టేటప్పుడు వేస్తే వచ్చే సువాసన ఉంటుందండి, అమోఘమండి. అసలు అది వెయ్యకుండా అయితే మేము బిర్యానీ అనేది చేసుకోవడమే మానేసామండి. అది వచ్చిన తర్వాత మాకు అంత అలవాటు అయిపోయింది. అలాగే ఇక్కడ చూసారండి, మొరము, గన్నేరు మొక్క, మల్లె మొక్క. సో ఇదంతా ఈవినింగ్ వ్యూ అండి, మా ఆయన షూట్ చేశారు. సో పౌర్ణమికి ఇంకా చందమామ రావడానికి మరి కాస్త టైం ఉంది. సో ఇదిగోండి, ఈలోపు మా అత్తగారు రెడీ అయిపోయి ముందుగా మనం దేవుడి మూల దీపం పెట్టుకోవాలి కదండి. సో మా అత్తగారు అయితే దీపం వెలిగించేశారు. నేనైతే ఈ కార్తీక పౌర్ణమికి కావాల్సిన గౌరీదేవి, శివుడు అండ్ ఏ విధంగా పటాలకు అలంకరణ అంతా చేసి ఉంచేసానండి. ఇదిగోండి చూసేసేయండి, ఒక్క లుక్ అలా వేసేసేయండి. సో ఏదైతే పళ్ళు అండ్ పువ్వులతో నేను అలంకరించి ఉంచేశాను, మా అత్తగారు వచ్చి దీపం పెట్టేసి మిగిలిన పని చూసుకున్నారు. చూసారా, మా పాప అనేది మీ అందరికీ హాయ్ చెప్తుందండి. పేరు పేరున అందరికీ నేను చాలా చాలా thanks చెప్పాలనుకుంటున్నానండి. మీరందరూ మాకు ఇచ్చిన బ్లెస్సింగ్స్, మా పాపకి ఇచ్చిన బ్లెస్సింగ్స్ తొందరగా కోలుకోవాలనుకుందాము. సో తను ఐస్ క్రీమ్ తింటుందండి, డాక్టర్ గారు ఐస్ క్రీమ్ పెట్టమన్నారు. సో అందుకని తనకి ఇష్టమైంది కాబట్టి తింటుంది. ఈలోపు మా చిట్టి బంగారు తల్లి చూసారండి, మా తోటికోడళ్ళ పాప కూడా వచ్చి కూర్చొని ఏం జరుగుతుందా అని చూసి అటు ఇటు తెగ తిరిగేసింది. ఈ గ్యాప్లోని మా అత్తగారు దీపానికి కావాల్సిన ఆవు నెయ్యితో దీపం పెట్టాలి కదండి, సో దానికి సిద్ధం చేస్తున్నారనమాట. నేను దీపాలు ఒకటే పెట్టలేదండి, ఎందుకంటే పిల్లలు ఉన్న ఇల్లు కదా, మళ్ళీ ఒలిపేస్తారేమో అని చెప్పేసి నేనైతే పెట్టలేదు. సో మా అత్తగారికి నేను ఆ పని అప్పచెప్పేసాను. ఈ గ్యాప్లో నేను రెడీ అవ్వడానికి వెళ్ళిపోయానండి. అదిగోండి, మా బంగారు తల్లి పాపకు తీసుకొచ్చి ఏదో ఇచ్చింది, మరి ఏం తిన్నారో నాకైతే తెలియదండి. కానీ తన చెయ్యి అయితే ప్రజెంట్ కొంచెం బాగానే ఉందని నేను అనుకుంటున్నాను. సో అలా వచ్చేసండి. ఇగోండి ఆకలి రాజ్యం గాడు కండుండదు కానీ నిత్యం తింటూనే ఉంటాడండి, పూజ వరకు కూడా ఆగలేదు. సో నేను కూడా మీ అందరికి హాయ్ చెప్పేస్తున్నానండి. Welcome to Maruthu's family అంటున్నాను. అదేవిధంగా మా తోటికోడలు కూడా మీకు హాయ్ చెప్తుంది, మా చిట్టి బంగారు తల్లి కూడా హాయ్ చెప్తుంది. సో కేదార్నాథ స్వామి వ్రతానికి కావాల్సిన అలంకరణ విధానం ఒక్కసారి చూసేయండి చెప్తున్నానండి. ఇంకా బూర్లు ఒకటే పెట్టాలండి. బూర్లు ఏంటంటే ఒక్కొక్కరు ఉపవాసం ఉన్నాం కదండి, సో ఒక్కొక్కరి పేరు మీద తొమ్మిది తొమ్మిది బూర్లు అనేది పెడతామండి. అలాగే తొమ్మిది పసుపు కొమ్మలు కూడా ఒక్కొక్కరు పేరు మీద పెడతామండి. అండ్ గౌరీదేవి కూడా ఒక బూరి పెట్టి పసుపు కొమ్మ పెట్టి ఈ దారం అంటాను కదండి, నోము దారాలు, అవి కూడా మేము అక్కడ గౌరీదేవి దగ్గర పెడతామండి. సో ఈ విధంగా అలంకరణ అయితే నేను చేసేసానండి. చూస్తున్న వ్యూవర్స్ అందరూ నేను చేసిన అలంకరణ ఎలా ఉంది, మా పూజా విధానం మీకు నచ్చిందో లేదో దయచేసి కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. మీరు ఏ విధంగా పూజలు చేసుకుంటారు కార్తీక పౌర్ణమి రోజు అది కూడా చెప్పేసేయండి. సో కుటుంబ సమేతంగా అందరం పూజలో కూర్చుండిపోయామండి. మా ఆయన గారు అయితే వీడియో షూట్ చేస్తున్నారు. సో త్రిమూర్తుల పూజలో మా ఆయన కథ చదివారు కదండి, ఇక్కడ చూసేసేయండి. మా మామయ్య గారు కథ చదివేస్తున్నారు, మా అత్తగారు కూర్చున్నారు. నా చేతే పూజ చేయిస్తారండి ప్రతి ఇయరుని, అందుకనే నేనే మధ్యలో కూర్చున్నాను. సో మొత్తం పిల్లలతోని అందరం ఇలాగే కూర్చొని ఎప్పుడు ఏ పూజ వ్రతమైనా మేము ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటామండి. అదే మా మరిదొక్కలే ఇందులో మిస్ అయ్యారండి. సో తను వర్క్ పరంగా దూరంగా మణిపూర్లో ఉంటున్నాడు కాబట్టి తన తరపున కూడా మేమే దండం పెట్టుకుంటున్నామండి. ఏం చేస్తామండి, ఫ్యామిలీ కోసమే కదండి తను అంత దూరం వెళ్ళాడు. సో వాళ్ళ వైఫ్ అర్థం చేసుకున్నందుకు నిజంగా చాలా చాలా thanks అండి దానికి. అండ్ తనకి హ్యాట్స్ ఆఫ్ కూడా చెప్పాలి. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మరి కొబ్బరికాయలు కొట్టే సమయం అనేది ఆసన్నమైంది.
మా ఇంట్లో శివుడైన మా శ్రీహర్ష ఉర్ఫ్ శివ అనేది కొబ్బరికాయలు కొట్టేస్తున్నారండి. ఎందుకంటే ఆయనకున్న బలం నాకు తెలిసి మా ఎవరిలోని లేదండి. అందుకని ఆయనకే ఇచ్చేసాము కొబ్బరికాయ కొట్టమని. సో ఆ శివుడికి ఇంకో శివుడు కొబ్బరికాయలు కొట్టి పూజ చేస్తూ ఉంటే నిజంగానండి రెండు కనులు చాలవండి. ఆ పూజా విధానం అంత బాగా జరిగిందండి. మా మామయ్య గారు ఇంకా ఏం చదువుతున్నారు, కథ అయిపోయింది అనుకుంటున్నారా? మంత్రాలండి, శ్లోకాలండి చదివేస్తున్నారు. సో అందుకనే ఇదిగోండి మా పాప కూడా ఈ పూజలో చాలా బాగా పార్టిసిపేట్ చేసిందండి. తను కూడా అక్షంతులు అవి వేసి పువ్వులు అవి సమర్పించి నిజంగా అండి తను మళ్ళీ ఈ విధంగా కోలుకొని మాతో పాటు ఈ పూజలో కూర్చుంటుందని మేము అనుకోలేదండి. ముందు రోజు జరిగిన సంఘటనలో మేము ఎంతమంది అయితే బాధపడ్డామో తనతో పాటు, అది నేను చెప్పలేనిదండి. కానీ ఆ దేవుడు మాకు చిన్నదాంతోనే అది తీసేసి మళ్ళీ మేమందరం కలిసి ఇలా పూజ చేసుకునే అవకాశాన్ని కల్పించినందుకు ఆ కేదార్నాథ స్వామికి నిజంగా వందనాలండి. మా పాప ఇదిగోండి మళ్ళీ వచ్చేసింది, మీ అందరికీ తెలియజేయడానికి హాయ్ చెప్తుందండి. సో అక్కడ కొబ్బరికాయలు కొట్టడం అవన్నీ అయిపోయింది కదా, ఇంకా పిల్లలు పూజ అయిపోయిందని చెప్పేసి బెడ్రూమ్లోని అలా సరదాగా కాసేపు చిల్ అవుతున్నారు. సో నొప్పి అయితే ఉంది, ఇంకా పూర్తిగా తగ్గలేదు అని మా పాప మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి. సో thank you కూడా చెప్తుంది అందరికీ. ఇగోండి వీడు చూసా, ఇదే వద్దంటాను అడిగి చూసారండి ఎలా జంప్ చేశాడు. ఎందుకండి పిల్లలు నాకు అర్థం కాదు, అలాగ వద్దన్నా కూడా చేస్తూనే ఉంటారండి. ఇంకా నేను వచ్చాను కాబట్టి చూసుకున్నాను, వాడికి జాగ్రత్తలు చెప్పాను. ఈలోపు ఈ పూజ అనేది కొబ్బరికాయలు కొట్టేయడం, దేవుడికి సమర్పించడం కూడా అయిపోయింది. ప్రస్తుతం అయితే వీడియో నేను తీస్తున్నానండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఫైనల్గా దేవుడికి హారతి ఇచ్చేయాలి కదండి. సో హారతి అనేది మన ఇంట్లోని ఎవరైతే యజమాని ఉంటారో వాళ్ళ చేత ఇప్పించడం చాలా మంచిది. సో ఇదిగోండి అక్కడ ఒక కుందు ఏదైతే ఉందో దీపం అనేది కొండెక్కేసిందండి. దేనికో అనుకుంటున్నారా, కొబ్బరికాయలు కొట్టే ఆ ఫోర్స్కి అది కొండెక్కేసింది. సో శివుడి చేత ఇంకో శివుడికి ఏదైతే ఉందో ఆ దీపం వెలిగించేస్తున్నామండి. ఇదే విధంగా ఇంత గ్యాప్లో మా వాడు చూసాను త్రిశూలం పట్టుకొచ్చాడండి. అమ్మ దీన్ని ఎక్కడ పెట్టాలి అని అడుగుతున్నాడు. నీ ఇష్టం నాన్న, ఎక్కడ పెట్టాలనుకుంటే అక్కడ పెట్టంటే తీసుకెళ్ళి తిన్నగా దేవుడి మూల పెట్టాడండి. ఈ చూసారా, ఇంకాస్త అందం తీసుకొచ్చేసాడు ఆ త్రిశూలం పెట్టగానే. ఇంతలోపు మా ఆయన గారు అయితే హారతి ఇచ్చేస్తున్నారు. మా బాబుగాడేమో గంట కొట్టేస్తున్నాడండి. వాడు ఎప్పుడు హారతి ఇచ్చినా గంట అయితే వాడే పట్టుకుంటాడండి. నాకు తెలియదు వాడికి ఎందుకు అంత ఇష్టమో గంట కొట్టడం అంటే. సో ఈలోపు ఇంకా రానే వచ్చింది హారతి సమయము. హారతి అయితే ఇచ్చేస్తున్నారండి మా ఆయన గారు. పిల్లలందరూ కూడా హారతి తీసుకునే సమయం కూడా వచ్చేసింది. ఇదిగోండి. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే వీడియో మా బాబు చేతికి ఇచ్చేసి నేను హారతి తీసుకోవడానికి వచ్చేసానండి. ఇప్పుడు ఆ గంట కొట్టే ప్రోగ్రామ్ ఏదైతే ఉందో మా పాప ఆపడమే లేదు. ఆపే అమ్మ, హారతి ఇచ్చేయడం అయిపోయింది అన్నా కూడా వినటం లేదు. చూడండి మా తోటికోడళ్ళ పాప కూడా బంగారు తల్లి నేను గంట కొడతానని ఇక్కడికి వచ్చి కూర్చుండిపోయింది. సో అందరికీ ఒక పేరు పేరున హారతి అనేది తీసుకోవడం జరిగిపోయిందండి. మా పాపకి, మా తోటికోడళ్ళ వాళ్ళ పాపకి, అలాగే వీడియో తీస్తున్న నా బంగారు తండ్రిని నేను మర్చిపోతానా అండి?
అదిగోండి, సో మా బాబుగాడికి కూడా నేను హారతి అనేది ఇచ్చేసానండి. సో ఈ విధంగా హారతులు అయితే అయిపోయింది. సో పూజ అనేది సంపూర్తిగా మేము పూర్తి చేసేసుకున్నామండి. సో ఒక్కసారి మీకు మరొక్కసారి లుక్ చూపించేస్తానండి. కేదార్నాథ స్వామి వ్రతము ఏ విధంగా జరిగిందో ఏంటో ఒక స్మాల్ లుక్ వేసేసేయండి. సో చూస్తున్న వ్యూయర్స్ అందరికీ మీ ఇంట్లో ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పేసేయండి. అండ్ ఇగోండి, సెల్ఫీ వీడియో నేను తీసుకున్నానండి. ఒక్కసారి మా ఫ్యామిలీ అందరూ కవర్ అవ్వాలని చెప్పేసి సెల్ఫీ వీడియో తీశాను. ఇదండి మారుతు ఫ్యామిలీ అండి. సో ఇక్కడ అందరం ఉన్నాము, ఒక మా మరిది తప్ప. సో మా మరిదికి కూడా నేను ఈ వీడియో డెడికేట్ చేస్తున్నానండి. మను, మేమందరం ఇక్కడ బాగానే ఉన్నాము. అదేవిధంగా బంగారు తల్లి బుజ్జమ్మ కూడా ఏమీ అవ్వలేదు మను. సో చిన్న దెబ్బతో అది పోయింది. దేవుడికి మనం ఎంతో విధంగా thanks చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఆ దేవుడు ఉండబట్టే మన పాప మన ఇంటికి వచ్చేసింది. పూజా విధానం కూడా మనం చేసేసుకున్నాము. సో నువ్వైతే అక్కడ దూరంలో ఉన్నావు మను, టెన్షన్ పడకు, ఓకేనా? మేమందరం ఇక్కడ బాగానే ఉన్నాము. సో పూజ అంతా విధానం అయిపోయింది. మా ఆయన గారు అలాగొక జూమ్ లుక్లోననేది వీడియో షూట్ చేస్తున్నారండి. అంటే ఏ విధంగా ప్రసాదాలు పెట్టాము, ఏ విధంగా దేవుడికి పలహారాలు పెట్టాము, ఏ విధంగా పువ్వుల అలంకరణ, ఇవన్నీ మా ఆయన ఒక స్మాల్ లుక్ అనేది తీసేశారండి. సో ఒకసారి చూసినట్లయితే 9 బూర్లు చెప్పాను కదండి, అదిగోండి పేరు పేరున అవి 9 బూర్లు అనమాట. అదేవిధంగా చిన్న కలసం కూడా ఏర్పాటు చేశామండి. సో ఈ పూజ ఇలాగైతే మరి లేడీస్ అందరూ తులసి కోటకు పూజ చేయకుండా పూజ సమాప్తం అవుతుందా చెప్పండి? సో రండి వచ్చేసేయండి. ఇదిగోండి మా గుమ్మం దగ్గర ఉన్న తులసి కోటకి మొట్టమొదటిసారిగా మా ఇంటి పెద్ద యజమానురాలైన మా అత్తగారు దీపం వెలిగించేశారండి. సో ఏదైనా అంది పెద్దవాళ్ళ తర్వాతే చిన్నవాళ్ళు. సో మొట్టమొదటిగా ఇంటికి యజమానురాలైన మా అత్తగారు దీపం ఇచ్చేసి ధూపం అనేది ఇచ్చేస్తున్నారండి. అదే విధంగా చంద్రుడు కూడా నమస్కారం చేసేసుకుంటున్నారు. సో ఈ విధంగా మా అత్తగారు దీపం సమాప్తమైన తర్వాత పెద్ద కోడలైన నేనేనండి, మరెవరో కాదు, ఉమా మహేశ్వరి మారుతు. సో నేను కూడా దీపం వెలిగించేశానండి. 360 ఒత్తులు మేము ఇలాగా తులసి కోట దగ్గర వెలిగిస్తామండి. సో నేను కూడా అక్షంతలు అది వేసేసి దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. నా బిడ్డకి తొందరలోనే పూర్తిగా కోలుకొని తను యథావిధిగా అందరితో కలిసి ఆడుకోవాలని మనస్ఫూర్తిగా నేను దండం పెట్టేసుకోవడం జరిగిందండి. ఆ దేవుడు ఆశీస్సులు ఉండబట్టేనండి ఈరోజు మేమందరం కలిసి ఇలా పూజ చేసుకోగలిగాము. ఇంతలోనే చిన్న కోడలు అనేది టర్న్ వచ్చేసిందండి. మరెవరో కాదండి, తన పేరు కీర్తి విజయ్ దాస్. సో మా మారుతు మోహన్ మనోజ్ యొక్క వైఫ్ అండి. సో కీర్తి కూడా దీపం పెట్టేసుకోవడం జరిగిపోయిందండి. అదేవిధంగా తను కూడా ఆ తులసమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటుంది. సో తులసి కోటకి లేడీస్ పూజ చేయాలి కాబట్టి మా ఇంట్లో ఉన్న మేము ముగ్గురం లేడీస్ ఏదైతే ఉందో తులసి కోటకి ప్రశాంతంగా దీపాలు పెట్టుకొని మనస్ఫూర్తిగా దీపాలు అనేది అలంకరించేసామండి. ఇంకా దీపాలు అయిపోయింది, నైవేద్యం ఎక్కించేసాము. సో ఇంకా కావాల్సింది నెక్స్ట్ హారతేనండి. సో హారతి సమయం అనేది కూడా ఈ తులసి కోటకు కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో మా తోటికోడలదైతే ప్రజెంట్ పూజా విధానం కంప్లీట్ అయిపోతుంది.
తోటికోడలిది అయిపోయిన తర్వాత ఇంకా మిగిలింది హారతే కదండి. సో ఇంకేముంది, హారతి అనేది మా ఇంటికి యజమానురాలైన మా అత్తగారి చేత ఇప్పించాలండి. ఏమంటారు? అంతే కదండి, ఏదైనా అమ్మలాంటి అత్తగారి తర్వాతేనండి మేము. సో ఆవిడ చెయ్యి లేనిది ఏది సాధ్యం కాదండి. ఆవిడకున్న గుండె ధైర్యం నాలో అయితే లేనే లేదండి. మా పాపకి ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేనైనా డౌన్ అయిపోయాను, కానీ మా అత్తగారు అయితే చాలా స్ట్రాంగ్గా తనకు సపోర్ట్ చేశారండి. సో ఇప్పుడు మా అత్తగారు హారతి అనేది ఇచ్చేస్తున్నారండి. మేము ఆవిడ చేయి పట్టుకొని మమ అనేయడమేనండి. ఎందుకంటే ఆవిడ చేసిన నాళ్ళు మేము ఆవిడ వెనకాలే ఉంటాము. ఆవిడ మాకు సపోర్టో మేము ఆవిడకి సపోర్టో ఒక్కొక్కసారి నిజంగా నాకే అర్థం కాదండి. కానీ నిజం చెప్పాలంటే కోడళ్ళు సపోర్ట్ చేయాలంటారు, కానీ మా ఇంట్లో మాత్రం మా అత్తగారేనండి ఫుల్ సపోర్ట్ అండి మా అందరికీ. సో ఈ విధంగా హారతి ఇచ్చేసాం కదండి, నీకు దండం పెట్టేసుకున్నాము. ఒక్కసారి సెల్ఫీ ఫోటో కూడా పెట్టేస్తున్నామండి మా ఫ్యామిలీ అందరిది. ఒక్కసారి లుక్ వేసేసేయండి. ఇంకా పంతులు గారు తీర్థం ఇచ్చేస్తున్నారు. పంతులు గారు ఎవరో అనుకుంటున్నారా? మరి ఎవరో కాదండి, నేనేనండి ఆ పంతుల్ని. సో ఇది వెండి తపేలా, వెండి స్పూను అని అంటుంటే మా తోటికోడలు అంటుంది, ఏంటక్క నువ్వు అలా అంటున్నావు అంటే జస్ట్ సరదాగా అలాగ అంటున్నాను. సో ఇది స్టీలేనండి. సో మా దగ్గర అయితే ఇంత పెద్ద వెండి పాత్ర అనేది లేదు, అందుకని స్టీల్లోనే అందరికీ తీర్థం ఇచ్చేస్తున్నానండి. ఇంతలో మా పాప ఆగుతుందా? ఆగట్లేదు. పదమ్మా రా అమ్మా అని పిలుస్తుంది. దేనికి అనుకుంటున్నారా? కింద ఫ్లాట్లోని బర్త్డే సెలబ్రేషన్ జరుగుతుందండి. వద్దమ్మా అన్నా కూడా లేదమ్మా రా అమ్మా నేను వెళ్తాను అంటుంది. అందుకే నేను వెళ్ళానండి. సో ఇంతలోపు డిన్నర్ టైం కూడా అయిపోయిందండి. అంటే మరి ఉపవాసం విరమించుకోవాలి కదండి. సో చూసేసారు, ఆహారం స్వీకరించి అనేది సమయం వచ్చేసిందండి.
సో అల్పాహారం
ఎందుకంటే అందరం కలిసి ఉపవాసం విరమించుకోవాలి కదా. మీరు అందరూ ఎప్పుడు చూస్తూ ఉంటారండి, మేము ఎప్పుడు కూడా అందరం కలిసి ఇలాగే ఒకే దగ్గర కలిసి కూర్చొని తింటామండి. సో మేము ఉపవాసాలతో ఉండి అల్పాహారం తీసుకుంటాం కాబట్టి అరిటాకులోనే తింటామండి ఈ రోజున. సో చూసేసారండి, ఫ్రూట్స్, నెక్స్ట్ పునుగులు, బూర్లు, ఇది ఏది ఆనియన్ అనేది లేకుండా ప్రిపేర్ చేసుకుంటాం. ఈ విధంగా ఒక ఫోటో కూడా చూసేసేయండి, మా ఫ్యామిలీ ఫోటో. సో మీ అందరికీ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. కొత్త వ్యూయర్స్ అందరికీ కూడా welcome to Uma Harsha Vizag vlog అండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో లాస్ట్ వీడియోలో వాయిస్ రికార్డ్ అవ్వలేదు, అందుకే సెకండ్ వీడియో చేశాను. బాయ్ అందరికీ.